మ్యారేజ్ చేస్తే చట్టపైన చర్యలు ఇద్దరి మీద తీసుకుంటాను.
నేరం అది చట్ట ప్రకారం.
మేము వెళ్ళిపోతాం. ఎందుకంటే అందరి
సార్ చేయలేదు సార్, అమ్మాయి అబ్బాయి ఇది చేయలే, పెళ్ళి చేయలే, కాలేదు సార్ పెళ్ళి.
పెళ్లి చేసిన అంటాం మరి.
అట్లా కాలే, అమ్మాయి ఎక్కడనే ఉంది, అబ్బాయి మా దగ్గర ఉన్నాడు.
సర్టిఫికేట్ నువ్వు చేసే ఒకసారి
లక్ష్మణ్, ఆమె ఏజ్ ఉంటే చెక్ చేస్తే ఉంటే చేసుకోరు, లాభం లేదు. 18 సంవత్సరాలు దాటితే చేసుకోవచ్చు. మేము అట్లా అంటలేము. డౌట్ ఎందుకు నీకు కూడా క్లియర్గా కదా.
సర్టిఫికేట్ ఫిజికల్గా ఇవ్వను. వీడికి రమ్మని.
సారు ఇక లోబడి మళ్ళా లోబడికి దిగినాక
ఇళ్ళకి సార్, ఇళ్ళకి లోపల బల్ల ఉంది.
ఇగో ఇది గిట్లుండదు దీని ముఖం చూడు.
నీళ్ళకెళ్ళి ఎక్కినట్టు.
రెడ్డిగా లచ్చమ్మ వారు పిలిస్తే కీకలేసి పిలిచిన కానీ ఓలకి నాడు వాళ్ళు లేవలేరు. ఇక ఎత్తుకపోయినాక
అర్ధ గంట పాటు సతాయించాల్సిన.
చేతులు కళ్ళు కనబడే చెవులు వింటురావు. ఏం చేయాలి సార్?
తిన్నావా ముసలా మరి? తిన్నావా? తినలేవు కావచ్చు ఇంకా పొద్దుగా. అయిందే.
పోలే, ఏమి ఇంట్లో పైసలు ముట్టలేదు, ఇంట్లో ఏది ముట్టలేదు.
అదే అమ్మా.
ఆడు నా వెనకచ్చి బంగారం తీసుకుపోయిండు. తులం బంగారం
సరే, ఓకే, కానీ ఎంత బంగారం?
కూర్చున్నాడు. కొట్టిండు.
అరవలే ఆడు, నువ్వు అరవలే.
ఆడ ఆవాజ మాట మాట్లాడు.
వాళ్ళు పోయినాక అరవలే, వాళ్ళు పోయినాక అరవలే, ఆపలే. ముసలమ్మ పోతుందా?
కూర్చోండి, కూర్చోండి,
ఆడక్కడ కూర్చోండా?
ఇలా కూర్చోండి, పెట్టుకోండి.
మహేందర్, మహేందర్.
ఇలా కూర్చో.
This is select GPS unit, Jagtial PS, finger print, expert service ear.
ఇంగో అమ్మ ఇంట్లో ఉంది, 3 రోజులు వచ్చి. మాకు అన్నదమ్ములు లేరు సారు, మా అమ్మ ఒక్కతే సారు. అయితే ఇంట్లో ఈడ పండుకున్నది తాళం వేసుకొని పండుకుంటే నైట్ 1 గంటకు టాయిలెట్కి లేచింది సార్. అప్పుడేం లేదు. అయితే బయటకు పోలేదు, ఇంట్లోనే బకెట్ పెట్టుకొని సాత కాదని పోసుకుంది. అయితే తర్వాత 2 అవుతుందట సార్. వచ్చి ఇట్లా చెద్దరి మొత్తం ఇట్లా తీసిండ్రు, మెయిన్ బంద్ చేసిండు సార్. మెయిన్ బంద్ చేసి మంచం వేసుకొని బయట నుంచి వచ్చి ఫోన్ సుతంగా ఎలుగు పట్టలేదు సార్, మాట సుతం మాట్లాడలేదు. ఇక మాట ఏర్పడుతుందని మాట మాట్లాడలేదు. ఇక ఏం చూడంగా ఆమెను అడగలేదు. డైరెక్ట్ ఆమె నోట్లో ఏళ్ళు గుచ్చి ఇటు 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 దవడల పొట్టు కొడితే ఇదంతా రక్తం వెళ్ళింది సార్. ఇప్పుడు ఒక గుద్దు గుద్ది ఆయనతో పడిగెలు తీసుకొని వెళ్ళారు సార్. ఇక ఒక్కతే ఉన్నది కాబట్టి ఎవరు పిలిచినా కానీ వాళ్ళకి ఇన్నరాక బయటికి రాలేదు. మళ్ళీ పొద్దున అందరు వచ్చి ఇట్లా ఒర్రితే వచ్చి మబ్బుల తలుపు తీసి చూసే వరకు మళ్ళీ అవతల పక్క బెడం పెట్టిపోయింది సార్. ఇది 2 గంటలకు అయింది సార్ నైటు. తెలియదు ఇంట్లోకైతే ఒక ఆమె ఒక ఆయన నచ్చిండని చెప్తుంది. తులం బంగారం పడి.
అమ్మ ఎక్కడ ఉంది ఇప్పుడు?
అమ్మ ఇక్కడ బయట కూర్చుంది సార్.
మీదెవరమ్మా?
నేను బిడ్డను.
ఎవరు మీది?
మాది పోతాను సార్.
తెలిసినాక వచ్చినావా?
ఫోన్ చేసిర్రు సార్ మా పక్కింటి వాళ్ళు.
కొట్టిండ్రు. ఇగో ఈ ఛాతీలో కూర్చుంటే లేవు, వస్తలేవు సారు. అన్ని నొప్పులే.
సార్ రమ్మన్నాడు తోలుకొని.
ఇగో నోట్లేలు పెడితే ఈ పళ్ళు లేకపోయే గుంజండు.
అదంతా మూసుకుపోయింది సార్.
ఇదంతా ఊసుకుపోయింది కటింగ్.
ఇప్పుడు తానం చేయించిన సారు, అంత రక్తం.
ఇట్లా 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 బాగా తల్లడిచ్చిన కానీ అడుగుకుండా లేదు. ఒక్కడే వచ్చిండు లోపలికి. ఇక ఒక్కడు ఇవతలు ఉండిండు వచ్చు కానీ నేను కనిపెట్టలేను. కానీ ఒక్కడే వచ్చిండు. పిల్లి అనుకొని చూ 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 అని వెళ్ళగొట్టా. వెళ్ళగొడితే ఆడేడు పోతాడు, అక్కడికి వస్తే మీద కూర్చున్నాడు. మీద కూర్చుంటే ఇట్లా ఒత్తితే ఇట్లా ఇట్లా లబ్బలు మొత్తుకుంటే ఇట్లా ఇట్లా ఒత్తినా కానీ నాకు లాగున్నదా, నేను ముసలిదాన్ని అయితే. తులం ఉంటుంది సారు, రెండు కలిసి తులం ఎటా తులం ఉంటుంది పడిగలు అవి.
తులం.
ఆయనతో గుంజుకొని పోయిండు. మళ్ళీ ఎక్కి వచ్చిండు. ఎక్కి దాని మీదికి మంచం మీదికేసి ఎక్కి వచ్చిండు. మళ్ళా అక్కడికి దిగిండు, మళ్ళీ ఇటు వచ్చిండు. మళ్ళా ఆ మంచం అట్నే ఉన్నది. నేను మెల్లగా లేదు, ఆ గొల్లెం పెడితే వెళ్తుందా నాకు, నేను ఇవాళ మల్లపురం పోతానని లేచినప్పుడు నన్ను లేపి అంటే పడవలు ఎత్తుకుపోయిండు అని మొత్తుకుంటే వాళ్ళు వచ్చి మంచం తీసి గొల్లెం తీసిన వాళ్ళే నా లోపల వేసుకున్న తాళం తీసి.